హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము కాకరకాయ పొడి వేపుడిని అయితే తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు చేదు కూడా ఉండదు మనకి. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి తిన్నారనుకోండి చాలా మంచి కాంబినేషను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలని తీసుకున్నాను. దాన్ని తొక్క తీసేసి కొద్దిగా అలాగే ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన పెడితే దాంట్లోంచి నీళ్ళన్నీ వచ్చేస్తాయండి. ఆ నీళ్ళని వంచేసి కాకరకాయని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కలిపేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. మీకు చేదు తినాలి అనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్ని అయితే స్కిప్ చేసేసేయండి. అలాగే డైరెక్ట్గా కూడా మీరు వేయించుకోవచ్చు. ముందుగా మనము పొడిని తయారు చేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకుందాము. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ పొడులని మనము తయారు చేసుకుందామండి. ముందుగా శనగపప్పును వేసాం కదా, లో ఫ్లేమ్లోనే మనం వేయించుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు అండి. మీరు దీని బదులు పెసరపప్పు బదులు మినపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి, one and half tablespoon వేసాను. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుందాము. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. దాంట్లోంచి మంచి స్మెల్ రావాలన్నమాట. మనం వేసిన పప్పులు ఉన్నాయి కదా, అప్పుడే మనకి కాకరకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడనివ్వకుండా. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం వేగిపోయాయి కదా. అలాగే లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులండి. నువ్వులు కూడా మంచిగా వేగాలి, చిటపటలాడాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు ఇక్కడ కారానికి బదులు ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చండి ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు. కానీ నేనైతే కారం పొడి వేసాను, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదండి. వీటన్నిటిని తీసి చల్లారాక మనం గ్రైండ్ చేసుకుందాము. ముందుగా అయితే అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ని వేసుకుందాము. ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసానండి. ఫ్రై కదా బాగుంటుందన్నమాట. ఇంకా పొడులు కూడా వేసాం కదా, అవన్నీ వేగడానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది మనకి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. పావు కేజీ పా కాకరకాయలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వేసేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాం అనమాట. కాకరకాయలని నూనెలో కొంచెం తడిపోయేంత వరకు. ఇప్పుడు మూత పెట్టేసి కాకరకాయలని నూనెలోనే మగ్గించుకుందాము. మాడనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ మనము కాకరకాయల్ని వేయించుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం వేయించుకున్న ఉన్నాయి కదండి శనగపప్పు, పెసరపప్పు, అవన్నిటినీ మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా అయితే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు అండి. మీరు ఇక్కడ కావాలంటే వెల్లుల్లి రెవ్వల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను వెయ్యలేదు. ఇప్పుడు మనము దీనిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకుందామండి. మరీ ఎక్కువగా కాదు, పౌడర్లా కాదనమాట, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో నేను కొంచెం అల్లము, అలాగే ఒక గుప్పడి కరివేపాకులు వేసానండి. వాటిని కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇడ్లీలలో కూడా వేసుకోవచ్చు, దోశలలో కూడా వేసుకోవచ్చు ఈ పొడిని. ఇప్పుడైతే కాకరకాయలు అంతా వేగిపోతున్నాయి కదండి నూనెలో మంచిగా. చూసారు కదా, మనకి సగం వరకు అయితే మంచిగా మగ్గిపోయాయి అన్నమాట. మీరు ఇక్కడ కాకరకాయలలో ఇత్తులు ఉంటాయి కదండి, నేనైతే తీసేసాను. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే కాకరకాయ ఇత్తులను కూడా అలాగే ఉంచుకోవచ్చు. మధ్య మధ్యలో తింటూ ఉంటే క్రిస్పీగా ఉంటాయండి, అవి కూడా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. నేనైతే కడిగేటప్పుడు మొత్తం పూర్తిగా తీసేసాను అనమాట కొంచెము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మరి ఐదు నిమిషాల పాటు దీనిని ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, ఇంకా కాకరకాయలు ఇంకా మంచిగా మగ్గిపోయాయి, మంచి కలర్ కూడా వచ్చాయి. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవద్దండి. జస్ట్ కొంచెం మనకి కాకరకాయలు మెత్తబడితే సరిపోతుందన్నమాట. మరీ వడియాల్లాగా ఫ్రై చేసుకోవద్దు, మనకి తింటూ ఉంటే దాని టేస్ట్ అనేది తెలియాలన్నమాట. కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, శనగపప్పు పెసరపప్పుది, అది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే వేయించుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పప్పుచారు పప్పులోకి సైడ్గా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు డైరెక్ట్గా కూడా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి ఎంత బాగా కలర్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఆ పొడి మిశ్రమం అంతా కూడా కాకరకాయకి పట్టే విధంగా లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాము ఒక ఐదు నిమిషాల పాటు. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది. కాకరకాయ మంచిగా వేగిపోయింది. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది, బ్రౌన్ కలరు. మరీ ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోతుందన్నమాట. ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్క ముక్కకి మనం వేసిన పొడులన్నీ బాగా పట్టుకున్నాయి. చూస్తేనే నోరూరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా చింతపండు కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనము సర్వ్ చేసేసుకోవడమేనండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి తిన్నారనుకోండి, మంచి కాంబినేషన్ అండి.